Welcome to JP News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలం రాపూరు పట్టణ మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో రాపూరు పంచాయతీ కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు సాధారణ బదిలీలో భాగంగా కొవ్వూరు మండలంకు వెళ్తున్న సందర్భంగా ఆయనకు ప్రభుత్వ అధికారుల సిబ్బంది ఘనంగా సన్మానించారు. గురువారం నాడు గ్రామ పంచాయతీ కార్యాలయంలో రాపూరు మండల పంచాయతీ కార్యదర్శులు మరియు సచివాలయం సిబ్బంది, ఎంపీడీఓ మొదలగు ప్రభుత్వ అధికారుల సమక్షంలో రాపూరు కార్యదర్శికి పూలమాలలు వేసి, శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు మాట్లాడుతూ ఆయన సేవలు తోటి ఉద్యోగస్తులకు ఎంతగానో ఆదర్శనీయమైనదని, అందరినీ ఎంతగానో అభిమానించే వ్యక్తి, ఇటువంటి వారు ఇంకా కొన్ని రోజులు రాపూరులో ఉద్యోగం చేసి ఉంటే రాపూరు పట్టణ అభివృద్ధి దోహదం పడుతుందని తెలుపుతూ ఆయన సేవలు మాకందరికీ అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మేజర్ పంచాయతీ సర్పంచ్ భూపతి జయమ్మ, ఉప సర్పంచ్ పట్టాభిరామిరెడ్డి, కో ఆప్షన్ సభ్యులు ఎస్డి సయ్యద్, రాపూరు పట్టణ అధ్యక్షులు ఏదోటి కోటి నాయుడు, బత్తిన శ్రీహరిరెడ్డి, బొమ్మిరెడ్డి వెంకటరమణారెడ్డి, ఎస్డి ఆరిఫా బేగం, భూపతి జయరామయ్య తదితరులు పాల్గొన్నారు.
నా కోసం వచ్చి ఇంతమంది అభిమానాన్ని చొరవ తీసుకున్న ఇంతమందికి నా నమస్కారాలు. నేను వచ్చి 2 సంవత్సరాల 2 నెలలు అయింది ఇక్కడికి వచ్చి. వచ్చినప్పటి నుంచి కూడా నా శాయశక్తులానే పనిచేశాను. మన ఉపాధ్యక్షులు కానీ, సర్పంచ్ కానీ, వార్డు సభ్యులు కానీ వాళ్ళ సహాయ సహకారాలు ఎప్పుడూ మాకు ఉన్నాయి. ఆ ఉన్నందువలనే మేము ప్రజలకు ఇంతకాలం మంచినీళ్ళు కానీ, వీధి లైట్లు కానీ, పారిశుద్ధ్యం కానీ ఎక్కడెక్కడ ఇబ్బంది లేకుండా మాకున్న సిబ్బంది కూడా రాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా కానీ వాళ్ళు బాగానే స్పందించి పనిచేశారు. ఇక్కడ ఇంకా మా పంచాయతీ సెక్రటరీ ఉన్నారు. నేను ఒక సంవత్సర కాలం నుంచి ఈఓపిఆర్డి కూడా పనిచేస్తున్నాను ఇక్కడ. వాళ్ళు కూడా అందరం అన్నదమ్ముల్లాగా అక్కచెల్లెల్లాగా ఉండి కలిసిమెలిసి పనిచేశాం. ఎక్కడా ఇబ్బంది లేకుండా 2 సంవత్సరాల నుంచి కూడా ఎంతో అన్యోన్యంగా పనిచేసుకుంటూ వచ్చాం. అలాగే మన అంగన్వాడీ టీచర్లు వాళ్ళు కూడా 10-11 మంది ఉన్నారు. వాళ్ళు కూడా పాపం ఎప్పుడు పిలిచినా ఏ పని చెప్పినా కానీ వాళ్ళు ఎప్పుడు మాకు సహాయ సహకారాలు ఇచ్చారు. కొంతమంది వాలంటీర్లు ఉన్నారు పాపం, వాళ్ళు కూడా ఇప్పుడు తీసేశారు కానీ వాళ్ళు కూడా ఎప్పుడు పని చెప్పినా, ఎప్పుడు వాళ్ళు ఏ పని చెప్పినా కానీ మాకు అన్ని సహాయ సహకారాలు ఇచ్చి ఈ పంచాయతీలో ఎక్కడ ఇబ్బంది లేకుండా ఎవరు మమ్మల్ని తిట్టలేదు. ఎప్పుడు కూడా ఎవరు మమ్మల్ని బాగానే పని చేయించుకున్నాం మేము అందరినీ. మేము కూడా మా మన్ననలను పొందాం. ఇక్కడి నుంచి పోవాలంటే కూడా చాలా బాధగానే ఉంది, కానీ పోవాల్సి వచ్చింది. పోవాల్సి వచ్చింది కాబట్టి పోవాలి. ఇంకా ఒక సంవత్సరం ఉండాలి. మా సర్పంచ్ గారు మాకు బాగా ఒక అక్కయ్యలాగా మమ్మల్ని గౌరవించారు వాళ్ళు.
ఉంది. కానీ బదిలీపై వెళ్ళాల్సి వచ్చింది. ఇంతకన్నా పెద్ద పంచాయతీ ఆ దేవుడు మాకు ఇచ్చారు. ఇక్కడ చేసినట్టుగానే అక్కడ కూడా బాగా చేస్తానని, చేయగలుగుతానని కూడా ఉంది నాకు. ఇంత సహాయ సహకారాలు ఇచ్చి నన్ను, నా కోసం ఇంతమంది వచ్చి నన్ను అభిమానించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడికి విచ్చేసిన మండలాధికారులు, ఇంకా సెక్రటరీలు, ఇంకా పెద్దలు, స్నేహితులు, ముఖ్యంగా ఈ బదిలీలు, సెక్రటరీలు బదిలీలు అంటే దాదాపు నేను 10-15 మంది సెక్రటరీలు నా దగ్గర పనిచేశారు. నేను సర్పంచ్గా ఉన్నప్పుడు 13 సంవత్సరాలు సర్పంచ్గా ఉన్నా. ఎంతోమంది సెక్రటరీలు రావడం పోవడం జరిగింది. అని కూడా ఇవన్నీ సర్వసాధారణమే. ముఖ్యంగా శ్రీనివాసులు చాలా తెలివిగలవాడు, చాలా అంటే చాలా తెలివిగలవాడు. కాబట్టి రాపూర్ అంటే కోవూరులో ఒక భాగం కూడా కాదు, చాలా పెద్ద పంచాయతీ, చాలా తెలివిగలవాడు కాబట్టి అక్కడ నెట్టుకు రాగలుగుతాడని నేను అనుకుంటున్నాను. అది చాలా ప్రమాదకరమైన పంచాయతీ, పెద్ద పంచాయతీ. ఆదాయం పంచాయతీకి ఉండే ఆదాయం కూడా చాలా ఎక్కువ. అక్కడ సర్దుకొని అతను చేయగలడు, అతని తెలివితేటలతో చేయగలడని నేను నమ్ముతున్నాను. కానీ నేను ఇంతకు ముందు ఇన్ని సంవత్సరాలు నేను సర్పంచ్గా పనిచేసి నేను ఎన్నో కార్యక్రమాలు చేశాను, చేయగలిగినాను, కొన్ని చేయలేక కూడా పోయాను. కానీ కొంతవరకు నాకు ఆరోగ్యరీత్యా కానీ నా కాల్లో ఒక రాయి గుచ్చుకొని నడవలేని పరిస్థితిలో ఈ పంచాయతీలో ఏమీ చేయలేని పరిస్థితి వచ్చింది. ఇవన్నీ ఏదేమైనా కానీ ఈరోజు మన సెక్రటరీ మంచిగా ఇక్కడి నుంచి బదిలీ కావడం సంతోషంగా ఉంది. అక్కడ కూడా కోవూరులో కూడా ఆయన జాగ్రత్త అయినవాడు కాబట్టి, తెలుగు గల్లవాడు కాబట్టి అక్కడ కూడా చేయగల సమర్థత ఉంది. కాబట్టి అక్కడ కూడా సమర్థవంతంగా పనిచేసి మెప్పు పొందుతాడని నేను ఆశిస్తూ ముగిస్తున్నాను.
అటువంటి పంచాయతీ సిబ్బందికి, మండల సిబ్బందికి అందరికీ నమస్కారాలు. మన పంచాయతీ సెక్రటరీ మండలంలోకెల్లా కూడా గ్రేడ్ 1 సెక్రటరీ అయినా కానీ రాపూరే చాలా చిన్నది కనిపిస్తుంది ఆయన పనితనానికి. అంత చురుకైన పని మనిషి అన్నమాట. పంచాయతీలో ఎక్కడున్నా పారిశుద్ధ్యం కావచ్చు, ఇంకోటి కావచ్చు, మోటార్లు రిపేర్ కావచ్చు, నీళ్ళు ఎక్కడన్నా రాలేదన్నా కానీ నిమిషాల మీద పరుగులు పెట్టించే వ్యక్తి మన పంచాయతీ సెక్రటరీ అన్నమాట. అంత పనితనం ఉన్న వ్యక్తి కూడా మన రాపూర్కి రావడం కూడా మన అదృష్టం. ఈయన ఎంతలేకే తొందరగా ట్రాన్స్ఫర్ అవ్వడం కూడా మనకందరికి కూడా కొంత బాధగానే ఉంది. ఎందుకంటే కొద్ది రోజుల పాటు మన పంచాయతీలో పనిచేస్తుంటే ఇంకా కూడా పారిశుద్ధ్యం పనులు కానీ, నీళ్లు కానీ, మంచి చెడు అంతా కూడా బాగా చేసే వ్యక్తి కాబట్టి మరి కొన్ని రోజుల పాటు ఉండాలని కూడా అందరూ అనుకుంటున్నాం. కానీ అతనికి ట్రాన్స్ఫర్ వచ్చింది, కోవూరుకి వెళ్ళిపోతున్నాడు. అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇక్కడ సన్మాన గ్రహీత శ్రీనివాస్ సార్కు నమస్కారం. ఈరోజు దాదాపు 2 సంవత్సరాలు 2 నెలలు అయింది మన ఈఓ గారు వచ్చి. రాపూర్లో వచ్చినప్పుడు అంతకుముందు కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. ఇటీవలే వాలంటీర్లు లేకపోయినా కూడా పెన్షన్లు పంపిణీ కానీ మన ఎంపీడీఓ గారు చెప్పినట్టు కొన్ని కార్యక్రమాలు ఈ 3-4 నెలల నుంచి పూర్తి స్థాయిలో సక్సెస్ చేశారు. సచివాలయంలో స్టాఫ్ తక్కువ ఉన్నా కూడా వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటా బ్రహ్మాండం కార్యక్రమాలు చేశారు. కొన్ని రోజులు ఉంటే బాగుండేది, కానీ సాధారణ బదిలీలు కాబట్టి బయలుదేరిపోతూ ఉన్నారు. కానీ ఎక్కడున్నా కూడా రాపూర్ని మర్చిపోకుండా కనిపెట్టుండండి. ఇంకొచ్చే అధికారిని కూడా కొన్ని మీ సలహాలు సూచనలు ఇచ్చి రాపూర్ని అభివృద్ధి పథంలో నడిపించాలి సార్. రాపూర్ అయితే మరి ఇంకా చాలా వెనుకబాటుగా ఉంది, కొంత అభివృద్ధిలో వచ్చి ఉండేది. కొన్ని రోజులతో వచ్చే సెక్రటరీగానే చెప్పి సలహాలు అందింది. ధన్యవాదాలు సార్.
నాయకులకు, అధికారులకు, మోస్ట్ సీనియర్ మా పంచాయతీ కార్యదర్శికి ఒకవైపు బాధగా ఉంది, మళ్ళీ ఇంకోవైపు ఓ మంచి పంచాయతీకి బదిలీ అవుతున్నందుకు సంతోషంగా ఉంది. మరియు ఇక్కడికి వచ్చేసిన సచివాలయ సిబ్బందికి, మాజీ వాలంటీర్స్ అనాలా, వాలంటీర్స్ అనాలా, వాలంటీర్స్ గారు అందరికీ నా నమస్కారాలు. ప్రజాసేవ చేయాలన్న దృక్పథంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. వచ్చి వార్డ్ మెంబర్, 7th ward మెంబర్గా గెలిచాను. గెలిచినప్పటి నుంచి ప్రజాసేవకే అంకితమయ్యాను. 1 ఇయర్ నేను గెలిచినప్పుడు చెంచయ్య సారు పంచాయతీ కార్యదర్శిగా ఉన్నారు. కానీ అలుపెరగకుండా ప్రజా సమస్యలు చేశాను. కానీ సార్ని కూడా రాత్రి 12 అయినా 1 గంట అయినా వెళ్ళనీయకుండా ఆ సమస్య తీర్చే వరకు నేను మేల్కొన్నాను, కార్మికులను మేల్కోబెట్టాను, చెంచయ్య సార్ని మేల్కోబెట్టాను. 1 ఇయర్లో ఫస్ట్ ఉమెన్ అవార్డు కూడా తీసుకోగలిగాను. ఇటు ప్రజల చేత రివార్డు, అవార్డు రెండు వచ్చాయి. తర్వాత మన పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసులు సార్ వచ్చారు. ఆయన కూడా ప్రతి ఒక్కటి ఏదైనా కానీ ఫోన్ చేసినా, ఓ వాట్సాప్లో ఫోటో పెట్టినా నేను వెళ్ళకముందే ఆ పని జరిగిపోయేది. అంత మంచిగా, అంత బాగా అంత ప్రజా సమస్యలు తీర్చారు. సార్ గారు ఉన్నప్పుడు నేను ఓ రికార్డ్ సాధించాను. పంచాయతీ టు పార్లమెంట్కి వెళ్ళొచ్చాను. అదొక రికార్డు. ఎప్పటికైనా శ్రీనివాసులు సార్ ఉన్నప్పుడు ఇలా జరిగిందని మన రాపూర్ రికార్డులో ఉంటుంది. ధన్యవాదాలు సార్ మీ. Thank you.